Welcome to J P study. యూరోపియన్ల రాక, పోర్చుగీసు వారి పతనం. అంటే లాస్ట్ వీడియోలో మనం పోర్చుగీసు వారి గురించి తెలుసుకున్నాం కదా, అప్పుడు వారి పతనం ఎలా జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. చూడండి, పోర్చుగీసు వారి పతనం. క్రీస్తు శకం పదహారవ శతాబ్దం చివరి నాటికి పోర్చుగీసు వారి పతనం ప్రారంభమైంది. పోర్చుగీసు వారి పతనం ఎప్పుడు ప్రారంభమైంది? క్రీస్తు శకం పదహారవ శతాబ్దం చివరి టైంలో. అఫోన్సో డి అల్బెక్స్ తర్వాత వచ్చిన గవర్నర్లు సమర్థ సమర్థంగా లేకపోవడం వల్ల పోర్చుగీసు వారి పతనం స్టార్ట్ అయింది. ఎవరు ఎవరి తర్వాత వచ్చిన గవర్నర్లు సమర్థంగా లేకపోవడం వల్ల? అఫెన్సో డి అల్బెక్స్ తర్వాత అల్బెర్క్ తర్వాత వచ్చిన గవర్నర్లు అంత సమర్థవంతంగా పనిచేయకపోవడం వల్ల పోర్చుగీసు వారి పతనం స్టార్ట్ అయ్యింది. బలవంతపు మత మార్పిళ్ళు నిర్వహించారు. ఇది కూడా ఒక కారణము. బలవంతపు మత మార్పిళ్ళు ఒక కారణము పోర్చుగీసు వారి పతనానికి. మొఘల్ మరాఠా సేనలతో ఘర్షణలకు మొఘల్ మరాఠా సేనలతో ఘర్షణలు వల్ల కూడా ఒక కారణం పోర్చుగీసు వారి పతనానికి. నెక్స్ట్, పోర్చుగీసు వారు లాటిన్ అమెరికాలో బ్రెజిల్ను కనుక్కున్నాక భారత్పై కంటే బ్రెజిల్ పైన ఎక్కువ శ్రద్ధ చూపారు పోర్చుగీసు వారు. ఇది కూడా ఒక కారణము. నెక్స్ట్, డచ్ వారి గురించి తెలుసుకుందాం. క్రీస్తు శకం పదహారు వందల రెండులో డచ్ ఈస్ట్ ఇండియా కంపెనీ ఏర్పాటైంది. డచ్ ఈస్ట్ ఇండియా కంపెనీ ఎప్పుడు ఏర్పాటైంది? క్రీస్తు శకం పదహారు వందల రెండులో. డచ్ ఈస్ట్ ఇండియా కంపెనీ ప్రధాన పరిపాలనా కేంద్రం బటావియా. చూడండి, డచ్ ఈస్ట్ ఇండియా కంపెనీ ప్రధాన పరిపాలనా కేంద్రం ఎక్కడుంది? బటావియా. డచ్ వారు తమ మొదటి కర్మాగారాన్ని ఆంధ్రాలోని మచిలీపట్నంలో ఏర్పాటు చేశారు. డచ్ వారు వారి యొక్క మొదటి కర్మాగారాన్ని ఎక్కడ ఏర్పాటు చేశారు? ఆంధ్రాలోని మచిలీపట్నంలో. డచ్ వారు గుజరాత్లోని సూరత్, బ్రోచ్, కాంబే, అహ్మదాబాద్, కేరళలోని కొచ్చిన్, బెంగాల్లోని చిన్సురా, బీహార్లోని పాట్నా, యూపీలోని ఆగ్రాలో ట్రేడింగ్ డిపోలను స్థాపించారు డచ్ వారు. ట్రేడింగ్ డిపోలను డచ్ వారు ఎక్కడెక్కడ స్థాపించారు? గుజరాత్లో సూరత్, బ్రోచ్, కాంబే, అహ్మదాబాద్, కేరళలోని కొచ్చిన్, బెంగాల్లోని చిన్సురా, బీహార్లోని పాట్నా, యూపీలోని ఆగ్రాలో ట్రేడింగ్ డిపోలను స్థాపించారు. డచ్ వారికి ఆ సమయంలో పులికాట్, ఇది ఎక్కడుంది? తమిళనాడు. పులికాట్ వీరికి ప్రధాన వాణిజ్య కేంద్రంగా ఉండేది. తర్వాత దాన్ని నాగపట్నానికి మార్చారు డచ్ వారు. మొదట పులికాట్లో వారి యొక్క ప్రధాన వాణిజ్య కేంద్రం ఏర్పాటు చేసుకున్నారు. తర్వాత దాన్ని నాగపట్నానికి మార్చారు. పదిహేడవ శతాబ్దంలో వీరు పోర్చుగీసు వారిపై విజయం సాధించి వారి ఆధీనంలో ఉన్న అనేక భూభాగాలను ఆక్రమించారు డచ్ వారు.
క్రీస్తు శకం పదహారు వందల యాభై ఏడులో పులికాట్లో నాణేలు ముద్రించుకునేందుకు వీరికి అనుమతి లభించింది. చూడండి, పులికాట్లో డచ్ వారికి నాణేలు ముద్రించుకునేటప్పుడు ఏ ఏ సంవత్సరంలో అనుమతి లభించింది? క్రీస్తు శకం పదహారు వందల యాభై ఏడు. క్రీస్తు శకం పదిహేడు వందల యాభై తొమ్మిదిలో ఆంగ్లేయులకు డచ్ వారికి మధ్య బెదర యుద్ధం జరిగింది. అందులో డచ్ వారు ఓడిపోయారు. చూడండి, ఆంగ్లేయులకు డచ్ వారికి ఏ యుద్ధం జరిగింది? బెదర యుద్ధం. ఈ బెదర యుద్ధం ఏ సంవత్సరంలో జరిగింది? క్రీస్తు శకం పదిహేడు వందల యాభై తొమ్మిదిలో. అయితే ఈ యుద్ధంలో డచ్ వారు ఓడిపోయారు. డచ్ వారు వస్త్ర వ్యాపారాన్ని ప్రాచుర్యంలోకి తెచ్చారు. నీలిమందు, సాల్ట్ పీటర్, ముడి పట్టును ఎగుమతి చేశారు. డచ్ డచ్ వారు ఏమేమి ఎగుమతి చేశారు? నీలిమందు, సాల్ట్ పీటర్, ముడి పట్టును ఎగుమతి చేసేవారు. ప్లస్ డచ్ వారి యొక్క ముఖ్య స్థావరాలు ఎక్కడున్నాయి? మచిలీపట్నంలో. మచిలీపట్నంలో ఎప్పుడు స్థాపించారు? పదహారు వందల ఐదులో. పులికాట్ అంటే తమిళనాడు, ఇది పదహారు వందల పదిలో. సూరత్ సూరత్ పదహారు వందల పదహారులో. భీమిలిపట్నం ఇది పదహారు వందల నలభై ఒకటిలో. కరైకల్లా ఇది పదహారు వందల నలభై ఐదవ సంవత్సరంలో. చింసురా చింసురాలో వాళ్ళ స్థావరం పదహారు వందల యాభై మూడులో స్థాపించారు. అలాగే కాసింబజోర్ ఇక్కడ పదహారు వందల యాభై తొమ్మిది సంవత్సరం యాభై ఎనిమిదవ సంవత్సరంలో స్థాపించారు. బరనగోర్ పదహారు వందల యాభై ఎనిమిదవ సంవత్సరం ఇక్కడ కూడా. పాట్నా పాట్నాలో పదహారు వందల యాభై ఎనిమిదవ సంవత్సరం. బాలాసోర్లో కూడా పదహారు వందల యాభై ఎనిమిది. నాగపట్నం పదహారు వందల యాభై ఎనిమిది. కొచ్చి కూడా పదహారు వందల అరవై మూడు. ఈ ఇవన్నీ డచ్ వారి ముఖ్య స్థావరాలు. ఆ ఏ ప్లేసులలో ఏ ఏ సంవత్సరాలు ఏ ఏ సంవత్సరంలో వాళ్ళు స్టార్ట్ చేశారో ఇవి తెలుసుకున్నాం కదా. ఇప్పుడు ఇప్పుడు next French East India Company గురించి చూద్దాం. ఫ్రెంచ్ ఈస్ట్ ఇండియా కంపెనీ ఈ ఫ్రెంచ్ ఈస్ట్ ఇండియా కంపెనీ క్రీస్తు శకం పదహారు వందల అరవై నాలుగులో ఫ్రెంచ్ రాజు లూయిస్ శ్రీకిజు వద్ద మంత్రిగా ఉన్న కోల్బర్ట్ స్థాపించాడు. ఎవరు స్థాపించాడు? French East India Company Colbert. ఈయన ఎవరి దగ్గర మంత్రిగా పనిచేశాడు? ఫ్రెంచ్ రాజు అయిన లూయిస్ శ్రీకిజు వద్ద. ఏ సంవత్సరంలో ఏ సంవత్సరంలో ఈ ఫ్రెంచ్ ఈస్ట్ ఇండియా కంపెనీ స్థాపించాడు? క్రీస్తు శకం పదహారు వందల అరవై నాలుగులో. క్రీస్తు శకం పదహారు వందల అరవై ఎనిమిదిలో ఫ్రాన్సిస్ ఫ్రాన్సిస్ కారన్ సూరత్లో మొదటి ఫ్రెంచ్ ఫ్యాక్టరీని నెలకొల్పాడు. చూడండి, ఫ్రాన్సిస్ కారన్ మొదటి ఫ్రెంచ్ ఫ్యాక్టరీని ఎక్కడ నెలకొల్పాడు? సూరత్లో. ఎక్కడ? సూరత్లో. ఏ సంవత్సరం? క్రీస్తు శకం పదహారు వందల అరవై ఎనిమిదిలో. క్రీస్తు శకం పదహారు వందల అరవై డెబ్బై మూడులో ఫ్రెంచ్ గవర్నర్ ఫ్రాంకోయిస్ మార్టిన్ పాండిచ్చేరిని నిర్మించాడు. ఫ్రాంకోయిస్ మార్టిన్ పాండిచ్చేరిని నిర్మించాడు. ఎవరు పాండిచ్చేరిని నిర్మించాడు? ఫ్రాంకోయిస్ మార్టిన్. ఏ సంవత్సరంలో? క్రీస్తు శకం పదహారు వందల డెబ్బై మూడులో. పాండిచ్చేరి భారతదేశంలో ఫ్రెంచ్ ఆస్తులకు ప్రధాన కార్యాలయంగా మారింది.
చూడండి, ఫ్రెంచ్ వాళ్ళ ఆస్తులన్నీ పాండిచ్చేరిలోనే ఉండేటివి అనమాట. ఫ్రెంచ్ వారు క్రీస్తు శకం పదహారు వందల తొంభైలో బెంగాల్ గవర్నర్ షయిస్తా ఖాన్ ఆధీనంలో ఉన్న కలకత్తా సమీపంలోని చంద్రనాగోర్ను స్వాధీనం చేసుకున్నారు. చూడండి, కలకత్తా సమీపంలోని చంద్రనాగూర్ను ఎవ ఎవరు స్వాధీనం చేసుకున్నారు? ఫ్రెంచ్ వాళ్ళు. ఏ సంవత్సరంలో? క్రీస్తు శకం పదహారు వందల తొంభైలో. ఎవరి ఎవరి దగ్గర నుంచి తీసుకున్నారు? బెంగాల్ గవర్నర్ షయిస్తా ఖాన్లో దగ్గర ఉన్న కలకత్తా ఇది కలకత్తా సమీపంలోని చంద్రనాగూర్ను ఫ్రెంచ్ వాళ్ళు పదహారు వందల తొంభైలో స్వాధీనం చేసుకున్నారు. బాలాసోర్, మహే, కాసిం బజార్, కరైకల్లలో తమ కర్మాగారాలను ఫ్రెంచ్ వారు స్థాపించారు. క్రీస్తు శకం పదిహేడు వందల నలభై రెండులో భారతదేశంలో ఫ్రెంచ్ గవర్నర్గా జోసెఫ్ ఫ్రాంకోయిస్ డూప్లెక్స్ రావడంతో ఆంగ్లో ఫ్రెంచ్ వివాదాలు ప్రారంభమై ఫలితంగా కర్ణాటక యుద్ధాలు జరిగాయి. కర్ణాటక యుద్ధాలు ఎలా ఎప్పుడు జరిగాయి? క్రీస్తు శకం పదిహేడు వందల నలభై రెండులో భారతదేశంలో ఫ్రెంచ్ గవర్నర్గా జోసెఫ్ ఫ్రాంకోయిస్ డూప్లెక్స్ రావడంతో అప్పుడు ఆంగ్లో ఫ్రెంచ్ వివాదాలు ప్రారంభమై ఫలితంగా కర్ణాటక యుద్ధాలు జరిగాయి. ఆంగ్లో ఫ్రెంచ్ పోటీ, ఈ ఆంగ్లో ఆంగ్లేయులకు ఫ్రెంచ్ వారికి మధ్య పోటీ వచ్చిందనమాట. పద్దెనిమిదవ శతాబ్దంలో భారతదేశంపై తమ తమ ఆధిపత్యాన్ని ఆధిపత్యం కోసం ఫ్రెంచ్ వారు ఆంగ్లేయులు పోటీ పడ్డారు. మొఘల్ సామ్రాజ్యం పతనం కారణంగా ఏర్పడిన రాజకీయ సున్నాన్ని వారు ఉపయోగించుకోవాలనుకున్నారు. ఎవరు? ఆంగ్లో ఆంగ్లేయులు, ఫ్రెంచ్ వాళ్ళు. వీరి మధ్య మూడు కర్ణాటక యుద్ధాలు జరిగాయి. అయితే ఆ మూడు యుద్ధాల్లో ఆంగ్లేయులు గెలిచారు. మరి ఫ్రెంచ్ వైఫల్యానికి కారణాలు ఏంటివి అనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాం. Please like, share, subscribe. Thank you for watching.